హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ఈ వీడియోలో మ్యాంగో ప్లాంట్ని ఎలా పెంచానో చూపిస్తున్నాను మీకు. ఇది నేను సమ్మర్లో మామిడి పండ్లు తిన్న తర్వాత మనకు నచ్చిన పండుని దాని విత్తనాన్ని పక్కకు పెట్టేసి అది డ్రై అయిన తర్వాత కొద్దిగా పైన ఉన్న టెంకను తీసి చిన్న మట్ బా పాట్లో అయితే మట్టిలో పెట్టి నాటాను. నాటిన తర్వాత ఈ పెద్ద ఈ విధంగా అయితే పెద్దగా అయింది. చాలా రోజులు అయింది ఇది మార్చాక. ఇప్పుడు నేను చిన్న కుండీలో నుంచి పెద్ద దాంట్లోకి అయితే మారుస్తున్నాను. ఇది ఐదు లీటర్ల పెయింట్ can. దీనికి కింద హోల్స్ అయితే పెట్టుకోవాలి. హోల్స్ అనేది ప్రతి మొక్క నాటుకునే ప్రతి దానికైతే మనం కంపల్సరీ అయితే పెట్టాలండి. సైజుని బట్టి హోల్స్ ఎక్కువ పెట్టుకోవాల్సింది ఉంటుంది. ఈ విధంగా అయితే పెట్టుకున్న తర్వాత ఈ ఈ హోల్స్ పైన చిన్న రాళ్ళు అయితే పెడుతున్నాను. ఎందుకంటే మనం డైరెక్ట్ మట్టి వేసినామనుకో, బంక మట్టి లాంటిది ఉంటే అది హోల్స్ అనేది బ్లాక్ అయిపోద్ది. బ్లాక్ అవ్వడం వల్ల మనం వాటర్ పోసినప్పుడు లోపలనే ఉండి వేర్లు కుళ్ళిపోతాయి కుళ్ళిపోతాయి. ఈ విధంగా అయితే చిన్న రాళ్ళైనా సరే మీరు ఈ రాళ్ళ మీద టెంకాయ పీచుకుని పెట్టుకోవచ్చు. పెట్టి దాని మీద ఇసుక కానీ లేదంటే కొద్దిగా కంకర అంటే చిన్న చిప్స్ లాంటిది మిక్సింగ్ అయిన దాన్ని అయితే పెట్టుకోవచ్చు. దాన్ని దాని మీద అయితే వేయచ్చు. ఈ విధంగా అయితే అన్ని హోల్స్ మీద అయితే నేను చిన్న రాళ్ళస్ అయితే పెట్టుకోవాలి మనం కంపల్సరీగా. ఇప్పుడు దీంట్లోకి ఆ రాళ్ళ మీద డైరెక్ట్ మట్టి వేయకుండా ఈ రెండు ప్లాస్టరింగ్ ఇసుక, ఇది కాకుండా ఏదైనా కొద్దిగా లావుగా ఉన్న ఇసుక లాంటిది అయితే వేయాలి కంపల్సరీ. అలా ఈ ఇసుక వేయడం ఎందుకంటే మనం మట్టి వేసామనుకోండి, మట్టి గట్టిగా రాయిని కూడా దాంట్లో కలిపేసుకుంటుంది. తర్వాత హోల్కి వాటర్ వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. అదే ఇసుక ఉందనుకో వాటర్ అబ్జర్వ్ చేసేస్తుంది కిందికి. కంపల్సరీ ఇసుక ఉండడం బెస్ట్ అండి. ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి ఎప్పుడే కానీ మీ మట్టి బాగలేనప్పుడు. ఈ విధంగా అయితే మరీ ఎక్కువ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇసుక ఎక్కువ ఉన్నా కూడా ఏం పర్వాలేదు. ఇదైతే నార్మల్ నల్ల మట్టి అండి, మాకు తగ్గట్లో మా ఊర్లో దొరికే మట్టి. దీంట్లో కొద్దిగా పశువుల ఎరువు అయితే కలిపాను కొంచెం ఉంటే, అంతే, ఏమైతే ఏం లేదు. ఈ డబ్బాకి సగం పైనే మనం మట్టి అయితే నింపుకోవాలి. నింపుకున్న తర్వాత ఇదే అండి మొక్కని ఇలా జాగ్రత్తగా అయితే వేర్లు కట్ కాకుండా తీస్తున్నా. ఇది కొంచెం వేర్లు బయటకు వచ్చాయి. ఈ విధంగా ఒత్తి తీయాలి. అది అది వాటర్ ఉన్నందుకు రావట్లేదు, ఎలాగోలా తీసేసాను. తీసిన తర్వాత ఇలా జాగ్రత్తగా మొక్క సెంటర్లో కాడ అనేది సెంటర్లో ఉండేటట్టు పెట్టుకోవాలి మనం. దీనికి సపోర్ట్ కూడా ఒక కట్టే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడే సగం పైన అయితే నాటాను. అది వేర్లు కదలకుండా డ్యామేజ్ కాకుండా ఈ విధంగా అయితే సెంటర్లో పెట్టుకోవాలి. ఈ మట్టిని ఎక్కువ ప్రెస్ చేయకుండా వాటర్తోనే మనం మనం ప్రెస్ చేస్తే ఇప్పుడు వాటర్ లేకుండా ప్రెస్ చేస్తే లోపల వేర్లు కట్ అవుతాయి. లైట్గా ఒత్తేసుకొని పెట్టుకోవచ్చు.
ఇలా మట్టి మొత్తం సరిపోయేంత మనం వేసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత ఇంకా మట్టి అయితే లోపలికి వెళ్తుంది. తర్వాత పైన మనకు అవసరం అనుకుంటే వేయచ్చు. దీనికి సపోర్ట్ కూడా ఒక కర్ర పాతుకోవచ్చు ఇప్పుడే. తర్వాత దీన్ని డైరెక్ట్లో అయితే సన్లైట్లో అయితే పెట్టుకోకూడదు మనం. దీనికి నేను తర్వాత వాటర్ పోసి మీకు చూపిస్తాను. ఈ విధంగా అయితే మొక్క నాటుకోవచ్చు. ఇప్పుడు మనం వాటర్ అయితే మనం స్టార్టింగ్ కింది నుంచి నీళ్ళు వస్తున్నాయో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఫస్ట్ సారి మనం పోసేటప్పుడు మొత్తం బయటకు వచ్చేంత వరకు నీళ్ళు అయితే పోయాలి. ఎందుకంటే మట్టి లోపల గాలి ఉంటే మొత్తం ఫిల్అప్ అవుతుంది. నిదానంగా పోయండి నీళ్ళు. చూశారుగా కింద నీళ్ళు ఎంత స్పీడ్గా వస్తున్నాయో. మట్టి కూడా లోపలికి అయితే కుంగింది. తర్వాత నేను మళ్ళీ మట్టి వేసి పైన అవసరమైతే ఇంత మట్టి కూడా వేయచ్చు. ఈ విధంగా అయితే మనం నాటుకోవాలి మొక్కలు. ఇది ఈ ప్రాసెస్ ఏ మొక్కకైనా ఒకటే అండి. కుండీలో వేసే వాళ్ళు కొద్దిగా జాగ్రత్తలు పాటించేస్తే చాలా మంచిగా బతుకుతాయి మొక్కలు. మీరు చూశారు కదా, నా అంత చిన్న పెయింట్ డబ్బాలో విత్తనం మొక్క అంత పెద్దగా వచ్చిందో. ఇప్పుడు మట్టి లోపలికి పోయినందుకు నేను మళ్ళీ నాటుతున్నా మట్టి. మట్టి వేసి పైన తర్వాత నీళ్ళు వేసుకోవచ్చు మనం. కొద్దిగా ప్రెస్ చేసుకొని లైట్గా. డ్రైనేజ్ హోల్స్ ఎక్కువ పెట్టడం వల్ల లోపల వాటర్ అయితే స్టాక్ కాకుండా ఉంటుంది. పైన ఇంకింత కొద్దిగా మట్టి వేసిన తర్వాత నీళ్ళు అయితే వేస్తున్నాను. ఈ విధంగా అయితే మీరు కూడా ట్రై చేయండి, మీ మొక్కలు చాలా బతుకుతాయి. దీన్ని డైరెక్ట్ సన్లైట్లో పెట్టుకోకుండా మనం వన్ వీక్ వరకు అయితే కొంచెం సెమీ షేడ్ ప్లేస్లో అయితే పెట్టుకోవాలి. చూశారు కదా, వాటర్ అయితే ఏవి ఆగకుండా మొత్తం వెళ్ళిపోయాయి బయటికి. ఈ విధంగా అయితే మీరు కూడా నాటుకోవాలండి ఈ మొక్క. ప్రతి మొక్కకి ఇదే ప్రాసెసే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ మొక్క పెద్దగా అయిన తర్వాత నేను మళ్ళీ మీకు ఎలా ఉండేది చూపిస్తాను.